నమస్తే, నేను అవధాని, AVADHANAM ఛానల్కి స్వాగతం. కాగల కార్యం గంధర్వులు తీర్చారా తెలియదు, కానీ మొత్తానికి మేడిగడ్డ కేసు హైకోర్టుకు వెళ్ళింది. Congress senior vice president Niranjan file చేసిన కేసు మీద ఇవాళ కోర్టు దాన్ని విచారణకి స్వీకరించింది. ప్రభుత్వాన్ని దీని మీద ఒక నివేదిక సమర్పించమని అడిగింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తాము అని ప్రకటించినప్పటికీ సరే దాని మీద కొంత సందేహాలు ఉన్నాయి. సిట్టింగ్ జడ్జిని కోర్టు అలాట్ చేస్తుందా ఏమిటి ఇవన్నీ. అయితే ఇప్పుడు అట్లా కాకుండా డైరెక్ట్గా కోర్టే ఒక కేసు ఫైల్ చేసిన దాని మీద రెస్పాండ్ అయ్యి వివరాలు సమర్పించడం అడిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఏ ఏ వివరాలు సమర్పిస్తుంది అనేది ఒక ప్రశ్న. బహుశా ఎల్ఎన్టీతో చేసుకున్న ఒప్పందం వివరాలు, దానితో పాటు ఎల్ఎన్టీ బాధ్యత ఎంత ఉంది, దీంట్లో అధికారులు ఏదన్నా లాలూచిపడి పని కాకముందే పని అయినట్టు ఎల్ఎన్టీకి సర్టిఫికెట్లు ఇచ్చారా, లేదా కేంద్ర జలవనరుల శాఖ పంపిన బృందం ఇచ్చిన నివేదిక చెప్పినట్లు నాణ్యతా లోపం, సూపర్వైజరీ లోపం ఇవన్నీ ఉన్నాయా? ఈ విషయాలన్నీ కోర్టులో విచారణ ఖాయంగా వస్తాయి. సో ఏం జరగబోతోంది అనేది, ఇది ఎప్పటికి తేలుతుంది అనేది పక్కనెడితే, బహుశా కోర్టు 2 వారాల గడువు ఇచ్చినట్టుంది రాష్ట్ర ప్రభుత్వం వివరాలు సమర్పించడానికి. గత ప్రభుత్వం ఉండి ఉంటే ఇదే కేసు విషయంలో బహుశా అన్ని వివరాలు పూర్తిగా సమర్పించే పరిస్థితి ఉండేది కాదేమో తెలియదు. బట్ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అన్ని వివరాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోర్టు ముందుకు వస్తాయి. వచ్చిన తర్వాత విషయాలు తేటతెల్లమవుతాయి. రైట్. అంటే ఒకసారి కోర్టు ముందుకు వచ్చిన తర్వాత almost it becomes a public document. Right. Let us see what happens. Me Avadhani.